హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్, అందుకే హెల్దీగా చేద్దామని ఫిక్స్ అయినాం. అందుకే చూడండి ఆరెంజెస్, దీన్ని ఎందుకు టైం వేస్ట్ చేయడం అని ఒలిచి పెట్టేసుకున్నాం. అదే ఇది హెల్దీ. ఇప్పుడు మనం ఏదైనా బిర్యానీ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇవి కూడా చూస్తే తినాలనిపిస్తుంది కదా, అందుకే ఇలా ట్రై చేద్దామని ఇప్పటి నుంచి అన్ని హెల్దీ చేస్తాం. ఏమైనా తినాలని ఉంటే కామెంట్ చేయండి హెల్దీవి. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ పనిష్మెంట్ టాస్క్ ఉంటుంది, పనిష్మెంట్ ఉంటుంది. Okay, start. Oranges తీయగా ఉంటాయి, చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఇద్దరికి రెండు రెండు అండి, కాకపోతే నేను ఇట్లా డిజైన్ లాగా చేసేసరికి ఇట్లా చాలా కనబడతాను. సేమ్ రెండు కనబడేటట్టు పెట్టు. నేనే విన్ అయ్యాను. ఆయన తొందరపడి నోట్లా పెట్టుకున్నాడు, కాకపోతే అది తినలేదు, నాది ఫినిష్ అయిపోయింది. నేనే విన్ అయ్యాను. ఇప్పుడు పనిష్మెంట్ టాస్క్ ఉంటుంది.
మరి
అవును, నువ్వు తినలేదు, నువ్వు నోట్లో పెట్టుకుని ఇప్పుడు కూడా నవ్వుతాను. నేను ఆల్రెడీ తినేసా, మాట్లాడతాను కూడా. పనిష్మెంట్ టాస్క్ ఉంటుంది, కావాలంటే మీరే కామెంట్ చేయండి ఇప్పుడు ఎవరు విన్ అయ్యారో.
హాయ్ అండి, ఇప్పుడు పనిష్మెంట్ టాస్క్ మీరే చూసారు కదా, నాదైతే అప్పుడు అయిపోయింది. నేను నోట్లో ఉంచుకొని మొత్తం నవలి నవలేసరికి లేట్ అయిపోయింది.
తర్వాత
ఇప్పుడు పనిష్మెంట్ టాస్క్ ఉందా, వెల్లు వెల్లుల్లి ఇస్తున్నా. వెల్లు వెల్లుల్లి ఘోరంగా కారంగా చే ఘాటు ఉంటుంది కదా, ఇప్పుడు తింటాడు మంచిగా తినేసి.
అన్యాయం ఇది. న్యాయం ఎక్కడ? అబ్బా.
ఏది ఇచ్చినా దాన్ని సార్, మీరు ముందు ప్రీవియస్ వీడియోస్లలో చూస్తుంటే ఏది ఇచ్చినా ఆయన అదే ఫేస్ ఫీలింగ్ తోటి తింటాడు. ఏది అది ఎలా ఉందని దాన్ని తిన్ మంచిగా ఆస్వాదించుకుంటూ తింటాడు కదా. ఓడిపోవడమే పనిగా పెట్టుకొని ఏది ఇస్తా తిందామని చూస్తాడు. సరే, మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మేము మరెన్నో చేస్తాం మీకోసం. ఇంకా ఏమన్నా వీడియో చేయాలంటే కింద కామెంట్ చేయండి. ఓకే, తప్పకుండా మా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.